Friends, welcome back to our channel. మన దేశపు ప్రాచీన సాహిత్యంలో పురాణాలలో ఎన్నో రహస్య అద్భుత ప్రదేశాల గురించి వర్ణించబడింది. వాటిలో నాగలోకం అనేది ఒక అత్యంత విచిత్రమైన, ఆధ్యాత్మికమైన, అలాగే మంత్రముగ్ధం చేసే ప్రదేశం. నాగలోకం అంటే నాగుల స్థలం, పాముల రాజ్యం అని చెప్పొచ్చు. ఈ ప్రదేశం పాతకాలంలో మనకు ఊహాతీతంగా కేవలం ఒక పురాణ కథ మాత్రమేనని భావించేది. కానీ తాజాగా శాస్త్రవేత్తలు, పరిశోధకులు ఒక అద్భుతమైన విషయం బయటపెట్టారు. వారు నిజమైన నాగలోకం ఉన్నట్లు కనుగొన్నారు. అంతకుముందు నాగలోకం అంటే ఏంటి అన్న దానిపై మనం ఒక చిన్న పరిచయం ఇచ్చుకుంటే మంచిదే. మన పురాణాలు చెబుతున్నట్లుగా నాగలోకం అనేది భూమి లోతుల్లో ఉన్న ఒక ప్రత్యేక లోకంగా భావించబడింది. ఈ లోకంలో నాగరాజులు, నాగరాణులు నివసించి వారు అపార శక్తులు కలిగి ఉన్నట్లు చెబుతారు. అక్కడి వాతావరణం, జీవజాలం మనకు సాధారణంగా కనిపించని విధంగా ఉంటుంది. ఇప్పటికే శాస్త్ర విజ్ఞానం భూమి లోతుల్లో ఉన్న గుహలు, భూగర్భ జలాలు, అంతస్తు వనరులను గుర్తించేందుకు అధునాతన పరికరాలను ఉపయోగిస్తోంది. అయితే ఈ ఆధునిక పరికరాలు పరిశోధనలో కొత్త కొత్త విషయాలను వెల్లడిస్తున్నాయి. తాజాగా ఒక ప్రముఖ అంతర్జాతీయ శాస్త్ర సంస్థ నాగలోకం గురించి ఒక అనుమానాస్పద సమాచారాన్ని పంచుకుంది. వారు భావిస్తున్నారు, మన భూమి లోతుల్లో ఒక ground penetrating radar, satellite imaging మరియు జియోఫిజికల్ సర్వేలు ఉపయోగించి భూమి లోతుల్లోని గూఢ ప్రదేశాలను అధ్యయనం చేశారు. వారికి కొన్ని ప్రాంతాల్లో సాధారణ భూగర్భ ప్రదేశాల కంటే భిన్నమైన విస్తృతమైన గృహాల శ్రేణులు కనిపించాయి. ఈ గుహల్లో విభిన్న జీవి ఉనికికి గుర్తింపు లభించింది. ఇంకా వాటి వాతావరణం, జీవజాతులు మనకు తెలియని రీతిలో ఉండటంతో వీటిని పురాణాల నాగలోక స్థలాలతో పోల్చుతారు. నిర్మాణాలు నాగలోకం గురించి పురాణాల వర్ణనలకు సంబంధించినట్లు శాస్త్రవేత్తల దృష్టిలో ఉన్నాయి. ఇది ఒక వింత విషయం, ఎందుకంటే మన పురాణాల్లో చెప్పిన నాగలోకం వాస్తవం కావచ్చనే ఊహ కూడా ఇప్పటి వరకు ఎవరికీ ఉండలేదని చెప్పాలి. ఆధునిక శాస్త్ర విజ్ఞానం మధ్య ఒక అనూహ్య సంబంధం ఏర్పడింది. శాస్త్రవేత్తలు, ఆధ్యాత్మిక విశ్లేషకులు కలిసి ఈ విషయాన్ని మరింత పరిశీలిస్తున్నారు. వారంటున్నారు, నాగలోకం అంటే మనం ఊహించుకున్న కథ కాదు, ఒక భౌతిక ప్రపంచం, ఒక వాస్తవమని. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన మరో లోకమని భావిస్తున్నారు. నాగలోకం గురించి శాస్త్ర పరిశోధనల్లో ఇంకా ప్రారంభ దశలో ఉన్నప్పటికీ ఈ విషయం మనకు ఒక కొత్త దృక్కోణాన్ని ఇస్తోంది. ఇది భూమి లోతుల్లో ఉన్న జీవ పరిణామాలు, జీవ పరిమాణాలు, పాతకాలంలో ఉన్న నాగుల నాగరాజుల అస్తిత్వం గురించి మన ఊహను విస్తరించింది. ఇక మన ఆధ్యాత్మికతలో నాగలోకం ప్రాముఖ్యత ఇంకా పెరిగింది. ఇది కేవలం ఒక కథ కాదు, నిజంగా ఉండే ఒక లోకమని భావించడం ద్వారా మన ఆధ్యాత్మిక చైతన్యం కూడా బలపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.